ఇక్కడ కబడ్డీ ఆడడానికి సిద్ధంగా కోర్ట్, కబడ్డీ కోర్టు ఉన్నది. పిఎం శ్రీ ధన్గర్వాడిలో ఆటల పోటీల హంగామా. ఇప్పుడు అమ్మాయిలు ఆడిన ఆట చూడండి, కబడ్డీ ఎలా ఉందో చూస్తున్నారు కదా. నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. మా పాఠశాలలో బాలికలు జూనియర్స్ కబడ్డీ ఆట ఆడుచున్నారు. కబడ్డీ ఆట బాలికలు ఆడుచున్నారు.
అవుట్ అయింది కదరా.
ఆట runners point out. Kabaddi kabaddi ఆట, కబడ్డీ ఆట అవుట్. కబడ్డీ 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 అనాలే, సౌండ్ వస్తలేదు. ఆటల పోటీల హంగామా పిఎం శ్రీ ధనగర్వాడి. ఆటల పోటీ హంగామా P M Shri Dhangarwadi high school. చూడండి ఆట ఎలా ఆడుతుర్రు అమ్మాయిలు. కబడ్డీ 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 అవుట్. ఏమైంది? Out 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 point. నువ్వే పోతానా? ఉంజోరే, అరే ఏం చేస్తారు? పడు లోపలికో నడు, పాయింట్ తీసుకురావాలి.
Nitika thirty one points, Alakananda.